మొత్తం సమానంగా తీసుకోండి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఎంతవరకు వస్తే అంతవరకు చాలు. ఇంకోటి తెచ్చుకుందాం దాని పైకి. తాడవనా దబ్బలం తాడవనా కడతారా పైన, లేకపోతే మామూలుగా ముడేస్తే ఆగుద్దా? కోతులు లేపాయి కదా. కాదు, కోతులు పీకేస్తాయేమో, అందుకని దబ్బలం తాడేస్తా కావాలంటే తీసుకొచ్చా, దబ్బలం తాడు తీసుకొచ్చా. చిరిగిపోయింది కదా చాలా అక్కడక్కడ. రెండేళ్ళ నుంచి ఇదే వాడుతున్నాం. ఈ తాడు కొత్తది తేవాలి ఇక. మామూలుగా చిరిగేది కాదు, ఈ కోతులు పీకేసి ఇలా అయిపోయింది. మామూలుగా కట్టేస్తే తాడు దబ్బలేమన్నా విజయ్? ఏరా దుంపా, తాడు దబ్బలం కావాలా కడతాకి?
సార్ తాడు కూడా కావాలి సార్.
ఇదిగో తాడు కూడా ఉంది చూడు. ఎటు నుంచి ఇవ్వను? ఇక గ్యాప్ ఉందా ఇవ్వడానికి? లేకపోతే చివరికి వస్తావా? ఇసురుతా రాదు కదరా,
ఇటు నుంచి రాదు కదా.
రాదుగా. ఆ చివరి లాస్ట్ రా. ఇంకొక బిట్టు ఉంది, అది కూడా ఇచ్చాను పైకి, అది కూడా ఎక్కడ కప్పేస్తారా పైన? ఇదిగో చూడు, కత్తిర దబ్బలం ఉంది చూడు. అగో దబ్బలం అంటే దాన్ని ఎలా అంటారు, దాన్ని అంటారు. ఇదిగో ఇంకోటి ఉంది చూడు, ఇది కూడా ఎక్కడ చూడ వేసేయండి పోయింది చూడు. ఇదిగో అది కూడా కప్పేయండి. ఆ లాస్ట్లో చాలదు అనుకోండి చూడండి, లేకపోతే మధ్యలో చిరిగిన కాడ ఎక్కడ ఉంటే అక్కడ వేసేయండి. విజయ్ కట్టేస్తున్నావు దాన్ని అలాగే, ఆగుద్దా? గాలికి ఎగిరిపోదుగా చూడు. మధ్య మధ్యలో గాలి లేస్తుంది కదా, లేవకూడదు, మధ్య మధ్యలో వేయాలి, కట్లు వేయాలి. ఇప్పుడు పర్లా, ఒక నాలుగు రోజులు పోతావు, నెలపోయింది అనుకో, గాలి దుమ్ములు వస్తే మొత్తం లేచిపోద్ది, ఆగదు. అందుకని అతను దబ్బ దబ్బలో ఉంది, దాంతో కట్టు. దింపేది తప్పించే అట్లా చిరిగిపోతుంది, ఆగట్లా, పాతదైపోయింది కదా. అక్కడక్కడ కట్లేసేయండి గాలి లేవకోకుండా. ప్రజెంట్ ఈ సంవత్సరం ఎట్టుకెళ్దాం.
ఎంత కొంచెం షేడ్ వచ్చింది అంతే, పెద్దగా ఏం రాలేదు. అన్ని కంట్రోల్ చేసే అంత ఏం రాలేదులే, కానీ కొంతలో కొంత బెటర్ అంతే. రెండు పేటలు వేయాల్సింది మనమేమో ఇంకొక పేట వేద్దాం పైన మళ్ళీ కొత్తది తీసుకొచ్చి. ఇవన్నీ పెట్టాలి, బెండ గింజలు పెట్టాలండి. ఖాళీ అయిన కవర్లన్నీ మట్టి ఎత్తుకుంచుకున్నాం. ఈ తర్వాత సమ్మర్లో బెండలే వస్తాయి మనకి ఎక్కువగా. ఇవన్నీ బెండలో పెట్టాలి ఈ కవర్లన్నీ. వేడినీం చూడండి, నిన్నటి వరకు ఎండలో ఉన్నాయి, ఇప్పుడు తీసుకొచ్చి సెమీ షేడ్లో పెట్టి. ఇది కూడా ఏడేనియం, ఇది చక్కగా వస్తాయండి పూలు మాత్రం మంచిగా. నాలుగైదు కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఉసిరి చెట్టు, ఎడేనియం రాలిపోయింది పువ్వు. వీళ్ళకి చేర్చే టైంలో ఏదో తగిలింది, ఊడిపోయింది. మామూలుగా అయితే ఇంక రెండు మూడు రోజులు ఉంటుంది పువ్వు. సో కొంత పర్లేదండి, డైరెక్ట్ ఎండ పడుకోకుండా కొంచెం సెమీ షేడ్ పడుతుంది. సో కొంతవరకు బెటరే. ఎక్కడ చామంతి, కనకాంబరాలు, కారబ్బంతి రకరకాలుగా ఉన్నాయి. వస్తున్నా. కోతులు చూడండి, అదిగో ఈ కోతులు దారుణంగా ఉండి అసలు చంపేస్తున్నాయి, పీకేస్తున్నాయి అన్నీ కూడా. చూడండి ఎలా కూర్చున్నాయో.